హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉండబోతుందా లేదా, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో మీ గురించి అనేది చూద్దాం. సో ఇది సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీరు మీ పర్సన్ దూరం దూరంగా ఉంటున్నా, మాట్లాడుకోకపోయినా, సఖ్యత లేకపోయినా, సో అందరికీ వర్తిస్తుందండి. Male, female, wife and husband, lovers, so unmarried అందరూ చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? సో మీ పర్సన్ కొంతమంది మనీ మైండెడ్, వాళ్ళ బిజినెస్, వాళ్ళ వర్క్ గురించే వాళ్ళ ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. కొంతమందికి అయితే ఇది వర్తిస్తుందండి. మీ పర్సన్ కొంతమంది ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ వర్క్కి, వాళ్ళ కెరీర్కి, వాళ్ళ జాబ్కి అండ్ మనీకి, సొసైటీకి, ఫ్యామిలీకి టోటల్గా వాళ్ళకి వాళ్ళే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుకుంటారు, ఓకేనా? అంటే వాళ్ళ వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ప్రియారిటీ అనేది వాళ్ళ ఫ్యామిలీకో, లేకపోతే వాళ్ళ మదర్కో, థర్డ్ పార్టీకో, వాళ్ళ ఫ్యామిలీకో అది ఇస్తారు. ఎక్కువగా ప్రియారిటీ అనేది అటిస్తారు. అండ్ ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు, ఎక్కువగా వర్క్లో ఉంటారు. ఇక్కడ పొలిటికల్గా బిజినెస్ కానీ వర్క్ కానీ ఒక పది మంది చేత వర్క్ చేయించే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అంటే కొంతమందికి అండి ఇది ఎక్కువగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు కొంతమంది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. సో ఎక్కువగా ఏంటంటే వాళ్ళు వర్క్ పని వర్క్ మీద ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉంటారనమాట. సో ఎక్కువగా ప్రియారిటీ అవి అవ్వడం వల్లే కొంతమంది మీకు టైం ఇవ్వలేకపోవడము, మీతో సరిగా గడపలేకపోవడము, కొంచెము మీకు వాళ్ళకి మధ్య గ్యాప్ అనేది రావడం అనేది జరిగింది. సో ఎందుకంటే మీ పర్సన్ మీకు టైం ఇవ్వలేకపోవడం. ఇక్కడ కొంతమందికి అయితే కొన్ని వీక్స్కి, మంత్స్కి, డేస్కి ఒకసారి మీతో మీట్ అయ్యి మీట్ అవుతారు ఈ పర్సన్. అట్లా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. అంటే వెళ్తారు వస్తారు. అంటే కొంతమందికి ఎక్స్ట్రా రిలేషన్స్, కొంతమందికి అంటే ఫ్యామిలీ ఒప్పుకోరు కాబట్టి కలవడం కష్టం. సో మ్యారీడ్ వాళ్ళకి కూడా ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళి మళ్ళీ రావాలంటే లేట్గా రావటం అట్లా చేస్తుంటారు. సో టోటల్గా ఏంటంటే ఈ పర్సన్ ఇక్కడ చూస్తున్న వాళ్ళు చాలామంది వేరే దేశాల నుంచి ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని రిలేషన్స్ కనిపిస్తున్నాయండి. సో మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పర్సన్ని మీరు కమిట్మెంట్ అడగాలనుకుంటున్నారు, బట్ మీ పర్సన్కి ఇవ్వాలని ఉంది కానీ సంథింగ్ పేరెంట్స్కి భయపడే ఈ పర్సన్ ఇవ్వలేకపోవచ్చు. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే ఎవరైనా మీ పర్సన్ ఏంటంటే మీతో ఇప్పుడు పాజిటివ్గానే మీ గురించి ఆలోచిస్తున్నారు.
సో సంథింగ్ వెయిట్ చేస్తున్నారండి వీళ్ళు వాళ్ళ కెరీర్ గురించి, జాబ్ గురించి, ప్రమోషన్ గురించి అండ్ రీయూనియన్ గురించి మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వడం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి కనుక మ్యారేజ్ కమిట్మెంట్ మీరు అడుగుతుంటే కనుక మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారండి. ఓకేనా? వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు, వాళ్ళు ట్రై చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు మ్యారేజ్ కమిట్మెంట్ మీరు అడిగితే కనుక. అండ్ ఇంకా వేరే వాళ్ళు మ్యారీడ్ వాళ్ళు అయితే కనుక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక మీ పర్సన్ ఏంటంటే మీ వైపు రావడానికి, మీతో కలిసి హ్యాపీ ఫ్యామ్ ఫ్యామిలీ లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారండి. మీతో ఉండడానికి వాళ్ళు ట్రై అయితే చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీతో కల కలవాలని గడపాలని ఉంది. ఎందుకంటే ఇక్కడికి మీ పర్సన్కి ప్రేమ ఉందండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొంత బిజీ టైం వల్ల, వర్క్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేశారు. స్టిల్ ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలనుకుంటున్నారు. అంటే ఇన్ ఇన్ని రోజులు కూడా, ఇన్ని డేస్ కూడా వాళ్ళ వర్క్ గురించో లేకపోతే సిచ్యువేషన్స్ గురించో వాళ్ళని వాళ్ళు మర్చిపోయి మిమ్మల్ని మర్చిపోయి టోటల్గా ఇతరుల కోసం వాళ్ళు బతికారు. అంటే ఏంటి, వాళ్ళ వర్క్ కోసమో, ఫ్యామిలీ కోసమో, థర్డ్ పార్టీ కోసమో బతికేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మీతో టైం స్పెండ్ చేయాలని, రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసింది. సో అందుకే వాళ్ళు ఏంటంటే మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని ఇప్పుడు దాకా మీ దగ్గరికి రాలేదు. సో మీరు బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. సో మీ విషయంలో ఇప్పుడు మీ విషయంలో వాళ్ళు ఇంత కొన్ని కారణాల వల్ల, ఈగో అవ్వచ్చు, యాటిట్యూడ్ అవ్వచ్చు, మీ మధ్య జరిగిన గొడవల వల్ల కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ మీద గాలి మళ్ళిందనమాట వాళ్ళకి. అంటే ఇంతకు ముందు కొంచెం దూరంగా ఉన్నారు కదా, స్టిల్ ఇప్పుడు ఏంటంటే మీ గురించి ఆలోచన స్టార్ట్ చేశారు. మీ గురించి ఆలోచన స్టార్ట్ చేసి మీ లైఫ్లోకి రావాలను, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ప్రేమ కలుగుతుంది. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీరు గుర్తొస్తున్నారండి వాళ్ళకి. ఓకేనా? ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఇప్పుడు గుర్తులే గుర్తు చేసుకో గుర్తొచ్చినా కానీ దూరంగా ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ మీద ఫోకస్ అనేది పెట్టారు, మీరు గుర్తొస్తున్నారు వాళ్ళకి. మీ మీద ప్రేమ ఏదైతే లోపల ఉందో అది బయటకు వస్తుంది వాళ్ళకి. ఏంటంటే ఇంకా ఉండలేకపోతున్నారు, రావాలనిపిస్తుంది, యాక్షన్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయారండి. డెఫినెట్గా ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో కూడా చాలా కేరింగ్ పర్సన్ అండి, చాలా బాగా ఉండేవాళ్ళు, మీతో బాగున్నారు. బట్ కొన్ని కారణాల వల్ల వీళ్ళు దూరంగా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. ఓకేనా? ఈ పర్సన్కి మీరంటే ఇష్టం. బట్ కొన్ని విషయాల కారణంగా ఈ పర్సన్ మీకు కే టైం ఇవ్వకపోవచ్చు. కానీ ఈ పర్సన్కి కొంత ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అయి ఉండొచ్చు కొంతమందికి. సో అది కూడా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఉన్న బాండింగ్ చాలా క్లోజ్ అండి. సో అది ఈ పర్సన్ ఏంటంటే ఆ బాండింగ్ నుంచి తప్పుకోలేరు, దూరంగా ఉండలేరు, గుర్తొస్తున్నారు మీరు. సో ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని తప్పించుకొని తిరగడము, లేకపోతే మీరు వేరే నెంబర్ల నుంచి చేస్తున్న మీ నెంబర్ నుంచి చేస్తున్న బ్లాక్ చేయడము, ఇట్లా తప్పించుకొని తిరగడం లాంటివి చేశారు ఈ పర్సన్. కొన్ని అబద్ధాలు చెప్పడము ఇట్లా చేశారు. కానీ ఈ పర్సన్లో ఏంటంటే చేంజ్ అయితే వస్తుందండి, మార్పు వస్తుంది. సో ఎంతవాటికి మారారు అనేది బట్టి చూస్తే ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికైతే రావాలి అని అనుకుంటున్నారు. పాస్ట్లో ఈ పర్సన్ కొంత చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీతో కాకుండా వేరే వాళ్ళతో మాట, అంటే కొంతమందికి థర్డ్ పార్టీ ఎక్స్ట్రా రిలేషన్స్ ఉంటారు కదా, మీరు ఉండి కూడా వేరే వాళ్ళతో మాట్లాడి అలా కూడా చేసి దొరికిపోయి మళ్ళీ మీరు తిట్టడం గొడవలు అయితే అయ్యాయి. సో అలా కొంతమందికి జరిగాయి. కొంతమందికి ఏంటంటే ఊరికి అబద్ధాలు చెప్తూ ఉంటారు. బట్ స్టిల్ వాళ్ళు కొంతమంది ఏంటంటే సొసైటీకి భయపడి మీకు దూరంగా దూరంగా ఉంటారు. అంటే ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో లేకపోతే సొసైటీకో భయపడి మీకు దూరం దూరంగా వెళ్తూ ఉంటారనమాట. అలా చేశారు ఈ పర్సన్. బట్ ఏంటంటే ఇంకా ఈ పర్సన్కి ఏంటంటే ఇంకా మిమ్మల్ని దూరం చేసుకోవాలని ఇంకా లేదు, ఇంకా మీకు దగ్గర అవ్వాలనే ఉంది ఈ పర్సన్కి. ఏంటంటే ఇలాంటి ప్రవర్తన చేసి ఇలాంటి బిహేవియర్ చేసి దూరం అయ్యారు కానీ బట్ అదే ప్రవర్తనని కంటిన్యూ చేయలేకపోతున్నారు, అదే బిహేవియర్ని కంటిన్యూ చేసుకుంటూ రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ ఏదో సిచ్యువేషన్స్ వల్ల అలా చేశారు కొన్నిసార్లు. బట్ ఈ పర్సన్ ఏంటంటే రియలైజ్ అయినట్టుగా తెలుస్తుంది. ఏంటంటే మీ విలువ మీ వర్త్ తెలుసుకున్నట్టున్నారు ఈ పర్సన్. బట్ అందుకే ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ప్రేమ అనేది ఆ సిచ్యువేషన్స్ వల్ల కనపడకపోవచ్చు, కానీ ఇప్పుడైతే మీ మీద ప్రేమ ఉంది అని ఆ పర్సన్కి అర్థమవుతుంది. మీ మీద ఉన్న ప్రేమ ఏంటి, మీకు వాళ్ళకున్న బాండింగ్ ఏంటి అనేది ఆ పర్సన్కి అర్థమైంది. సో అందుకే ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారు వాళ్ళు. ఏదైనా ఆన్లైన్లో స్పై చేయడము, మీ నెంబర్ తీసుకోవటము, కాల్ చేయాలనుకోవడం, చేయకపోవడం అట్లా కూడా చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మళ్ళీ కలవాలనుకుంటున్నారు, రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని చూసి ఎవరైతే అవాయిడ్ చేశారో ఆ పర్సన్కి ఇప్పుడు మళ్ళీ మీరు గుర్తొస్తున్నారండి. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది. ఏదో కారణాల వల్ల చేశారు కానీ అది ఎక్కువ టైం ఉండలేకపోతున్నారు. ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉన్నారు కానీ సో అలాగే ఉండాలి అంటే వాళ్ళ వల్ల కావట్లేదు. ఎందుకంటే మీతో ఉన్న బాండింగ్, మీతో ఉన్న ప్రేమ అనేది వాళ్ళకి గుర్తొస్తుంది కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి. మీకైతే ఈ రిలేషన్షిప్ ఎక్కడికి ఏమన్నా క్లోజ్ అవుతుందేమో, ఎండ్ అవుతుందేమోనని భయం వేస్తుందండి. ఎందుకంటే మీరు ఈ రిలేషన్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఈ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారండి. ఎప్పుడైతే మీరు మీ పర్సన్ని చూసారో అప్పుడే ఈ పర్సన్తో మీరు లైఫ్ని ఊహించేసేసుకున్నారు. అంటే ఈ పర్సనే ఇంకా నా జీవితము, ఈ పర్సనే నా లైఫ్ అని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు అదే ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్ లేకపోతే నా లైఫ్ లేదని. సో అందుకే మీరు భయపడుతున్నారు, ఈ రిలేషన్ ఉంటుందో లేదో, ఈ పర్సన్ కరెక్ట్గా లీడ్ చేస్తారో లేదో అని. ఈ ఈ రిలేషన్లో కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది మీకు, ఎందుకంటే ఈ రిలేషన్ ఉంటుందో లేదో అన్న డౌట్, భయము ఉంది. బట్ ఈ రిలేషన్లో ఉండాలని ఉందండి. ఈ ఈ పర్సన్ ప్రవర్తనకి ఏంటంటే ఒక్కోసారి మీకు మూవ్ ఆన్ అయిపోవాలనిపించింది, వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది. బట్ అదేంటంటే మీ వల్ల కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఆనెస్ట్గా ఈ పర్సన్తో ఉన్నారు, చాలా ట్రూగా ఉన్నారు, ఈ పర్సనే లైఫ్ జీవితం అనుకొని ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎలాంటి బిహేవియర్ అన్నా చేయనియండి, ఆ క్షణంలో మీరు కోపపడినా మళ్ళీ ఈ పర్సన్ అర్థం చేసుకోవడం, మళ్ళీ ఈ పర్సన్ని ప్రేమించడం, మళ్ళీ ఈ పర్సన్ని ప్రపంచం అనుకోవడం. టోటల్గా ఏంటంటే ఈ రిలేషన్ నుంచి మీరు ఎన్నిసార్లు వెళ్ళిపోవాలనుకున్నా మీ పర్సన్ వెళ్ళనీయకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీ మనసుని మార్చడం, మళ్ళీ మిమ్మల్ని కలుపుకోవడం, మళ్ళీ మీరు హ్యాపీగా ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళిపోవడం, ఇలా మిమ్మల్ని ప్రతిసారి బాధ పెడుతూ డిస్టర్బ్ చేశారు. సో మీరు మూవ్ ఆన్ అయిపోవాలని ఫిక్స్ అయిపోయినా కూడా ఏంటంటే కొంతమంది మనసు భారం చేసుకొని వెళ్ళాలనుకున్నా సరే కొంతమంది అయితే వెళ్ళిపోయినా ఉండలేకపోతున్నారు. మళ్ళీ ఈ పర్సన్ ఏంటంటే మీరు ఆ పర్సనే లైఫ్ అనుకుని ఉన్నారు కాబట్టి ఉండలేకపోతున్నారు. ఎందుకంటే ఎంత మీ పర్సన్ని మీరు దూరం చేసుకున్నా ఈ పర్సన్ నైట్ నిద్రపోయే ముందు బాగా గుర్తు రావడము, రోజంతా గుర్తు రావడము, ఆలోచించడము, ఈ పర్సన్కి కొంతమంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయితే కనుక ఫిజికల్ ఫీలింగ్స్, రొమాంటిక్ ఫీలింగ్స్ రావడము, ఆ పర్సన్ మీ దగ్గర ఉంటే మీరు ఎంత ఫీల్గా హ్యాపీగా ఉంటారో అదంతా గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్తో మాత్రం మీరు లైఫ్ను ఊహించేసుకున్నారండి. అంటే మ్యారేజ్ కాకపోతే కనుక మ్యారేజ్ చేసుకొని పిల్లలు పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీని ఊహించుకున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే ఇంకా జీవితాన్ని ఊహించుకున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే వీళ్ళే మీ జీవితం అనుకున్నారు. మీ లైఫ్లో ఇంకొకరు ఉన్నా సరే వీరే జీవితం అనుకున్నారు. సో టోటల్లీ ఏంటంటే మీరు ఒక డిసిషన్ అనేది తీసుకున్నారు. ఆ డిసిషన్ ఏంటంటే మీ పర్సనే, ఇంకా వేరే వాళ్ళు మీ లైఫ్లోకి వద్దు, మీ పర్సనే మీ లైఫ్ అనేది అనుకున్నారండి. మీరు ఎంత దూరంగా వెళ్ళిపోవాలనుకున్నా మీ వల్ల కావట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈ రిలేషన్లో ఉంటున్నప్పుడు కూడా కొంచెం బాధగానే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఇది వర్కౌట్ అవుతుందో లేదన్న భయము, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారనే బాధ. సో ఈ డిప్రెషన్, బాధ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే చాలా స్లోగా ఉంది మీ పర్సన్ యాక్షన్ కూడా. సో మీరు కూడా మీ పర్సన్కి హానెస్ట్గా ఉన్నారు. లైఫ్ లాంగ్ మీ పర్సన్తోనే మీరు ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ అయినా మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా చేయరా? రీ రీయూనియన్ అవుతుందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. ఎవరైతే హర్ట్ చేసి వెళ్ళిపోయారో సో ఇక్కడ ఏంటంటే రీయూనియన్కి కొంచెం టైం పట్టొచ్చండి. రీయూనియన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? రిస్క్ చేసుకొని మరి మీ మీ పర్సన్ మీ లైఫ్లో అంటే ఎవరు ఇప్పుడు ఇంతకు ముందు ఎవరో చెప్పారని మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేదు. అంటే ఎవరో చెప్పారంటే ఫ్యామిలీ చెప్పారనో, లేకపోతే థర్డ్ పార్టీ అడ్డం పెట్టారనో, గొడవలు అయినాయనో. సో ఇక్కడ కొంతమందికి ఏంటంటే పోలీస్ కేసులు, గొడవలు, కోర్టు కేసులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే మీ రిలేషన్ గురించి తెలిసి ఆ పోలీస్ కేసులకి కొంతమంది పోలీస్ కేసులు అయ్యాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయ్యాయి, మనీ పరంగా కానీ కోర్టు కేసులు కొంతమందికి అయితే గొడవలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు కనిపిస్తున్నాయండి కొంతమందికి. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సో వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఏంటి అంటే మిస్ అవుతున్నారు మీ పర్సన్ కూడా మిమ్మల్ని. డెఫినెట్లీగా ఇద్దరు కూడా మిస్ అవుతున్నారు. ఇద్దరు కూడా భారంగా బాధగా ఉన్నారు ఈ రిలేషన్లో. ఎవరికి వాళ్ళు కూడా ప్రశాంతంగా లేరు.
మనీ పరంగా హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఏంటంటే లవ్ అనేది ట్రూగా ఉంది. ఇక్కడ మనీ పరంగా మీరు కానీ మీ పర్సన్కి మీరు కానీ మీ పర్సన్ మీకు కానీ మనీ పరంగా కూడా హెల్ప్ చేసుకున్నారు ఒకరికొకరు కొంతమంది అయితే. ఖచ్చితంగా ఈ పర్సన్కి ఏంటంటే వాళ్ళ లైఫ్లో మీతో పాటు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారండి, కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మీతో లైఫ్ని కంటిన్యూ అయితే చేయాలనుకుంటున్నారు, వదలాలని అయితే అనుకోవట్లేదు. మీ విషయంలో వీళ్ళు హానెస్ట్గానే ఉన్నారు. కొన్ని విషయంలో వీళ్ళు తప్పు చేశారు, బట్ రియలైజ్ అవుతున్నారు, రియలైజ్ అవ్వారు కూడా. కొంతమంది అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, ఎందుకంటే సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళు మిస్టేక్స్ అనేవి చేశారు. సో అది అవి సరిదిద్దుకొని మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు. వాళ్ళ మిస్టేక్స్ని కూడా వాళ్ళు తెలుసుకున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఇక్కడ కొంతమంది మీరు కానీ మీ పర్సన్ విషయంలో మీరు మిస్టేక్ చేసినా, మీ పర్సన్ మీ విషయంలో మిస్టేక్ చేసినా ఇక్కడ తప్పు అనేది తెలుసుకున్నారు. సో ఖచ్చితంగా ఏంటంటే ఉండలేకపోతున్నారు. మీ పర్సన్ ఏదో ఉండాలి ఉండగలను అనుకొని వెళ్ళారు, కానీ ఉండలేకపోతున్నారు వాళ్ళు. సో వాళ్ళకి మీరు కావాలి డెఫినెట్గా. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, రీయూనియన్ అనేది అవుతుంది. ఓకేనా? ఇక్కడ కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, కొలీగ్స్, ఆ రిలేటివ్స్ కూడా కనిపిస్తున్నారు. మ్యారేజ్, పెళ్లి చూపులు ఇలా అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, సో ఇలా కూడా కనిపిస్తూ ఉన్నారు. సో అందరూ ఉన్నారు, అందరికీ వర్తిస్తుంది. సో ఖచ్చితంగా ఎవరు అడ్డం చెప్పినా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ రీయూనియన్ అనేది అవుతుందండి. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.